ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న కూడా ఒక రకంగా భయంకరమైన ప్రశ్న అడుగుతున్నారు. అమ్మా, దయచేసి ఆలోచన మాత్రం వదిలేయండి. ఏమిటో తెలుసా? మెడలో వేసుకునే తాళి కానీ నల్లపూసల హారం కానీ ఎవళ్ళకైనా కావాలంటే వాళ్ళు వేసుకోవడానికి ఇవ్వచ్చునా అడిగారు. ముందు ఆ రెండిటి గొప్పతనం తెలుసా అమ్మా? ఇది ఎలాంటిదో తెలుసా? ఇంగ్లీష్లో పదం ఉందమ్మా, చాలామంది ఆడవాళ్ళు వాడతారు. మీరు ఉద్యోగం చేస్తున్నారంటారు, ఉద్యోగం చేయటం లేదని అనాలి కదా, అనరు. ఏమంటారు? హౌస్ వైఫ్ నండి. దరిద్రపు మాట అది. హౌస్ వైఫ్ అంటే ఏమిటి తెలుసా అమ్మా? కట్టుకున్న భార్య ఊళ్ళో లేకపోతే ఆ భార్య చేసే పనులన్నీ చేయడానికని ఇంకొక ఆడదాన్ని అద్దెకి తీసుకుంటాడు. అంటే తిండితో పాటు అన్ని పనులు. వాళ్ళకి పేర్లు హౌస్ వైఫ్. మరి ఉద్యోగం చేయట్లేదు ఎలా చెప్పండి? హోమ్ మేకర్, ఇది పదం. అంచేత ఈ అడగడం కూడా అలాంటిదేనమ్మా, క్షమించాలి. ఇది గ్రీక్ అండ్ లాటిన్లో చాలా ప్రసిద్ధి అనకండమ్మా. తాళి మీదే, భర్త కట్టాడు మీకు. నల్లపూసలు ఆ భర్త కోసం మీరు ధరించారు. నిజానికి తాళి అన్నది కృతయుగంలో లేదు, త్రేతాయుగంలో లేదు, ద్వాపరయుగంలో లేదు, కలియుగంలో వచ్చింది. నల్లపూసలన్నవి కృతయుగం నుంచి ఉన్నాయి ఇక్కడికి. ఇది చాలామందికి తెలియదు. నల్లపూసలు సుల్తాన్లు వాళ్ళు వచ్చినప్పటి నుంచి మనకు అలవాటు అయిపోయిందండి, బాబర్ కాలం నుంచిను అంటుంటారు ఒక్కొక్కళ్ళును. ఒక ఒక వర్గం వాళ్ళు నల్లపూసలు ధరించరు, ఇంకోళ్ళు నల్లపూసలు ధరిస్తారు. ఒకళ్ళేమో నల్లపూసలు దండే వేసుకుంటారు, ఇంకోళ్ళు రెండే పూసలు. వీటన్నిటికీ మూలం యజుర్వేదము అథర్వణ వేదంలో చెప్పారు. తాళిబొట్టు అన్నది ఉంది చూచారా, దానికి పూజ చేసినప్పుడు వైష్ణవుల ఇళ్లలో లక్ష్మీ పూజ అంటారు, స్మార్తుల ఇళ్లలో మిగిలిన చోట గౌరీ పూజ అంటారు, మరో చోట ఇంకోటి చేస్తారు. కానీ వేదంలో ఏ పూజ తెలుసా అమ్మా? అది ఇంద్రాణి పూజ, శచీ పూజ. మంగళసూత్రానికి అధిదేవత శచీదేవి, ఇంద్రాణి. ఇంద్రుడికి ఏ సామ్రాజ్యం పోయినా కానీ భార్య మాత్రం దూరం కాదు. రాక్షసులు ఎంతోమంది సామ్రాజ్యాలు ఆక్రమించారు, ఇంద్రాణి వైపు తలెత్తి చూడలేదు ఎవడు కూడా. అందుకని శచీ పూజ. ఆ మంగళసూత్రం మీద తొమ్మండుగురు దేవతలుంటారు. అది ఒక్కసారి భర్త కట్టాడంటే భర్తకి అంకితము తప్ప నువ్వు ఎవళ్ళ కోసం కూడా సరదాకి వేసుకోవడానికి కూడా ఇవ్వడానికి వీల్లేదు. మరి నల్లటి పూస దేనికండి? దానికి అథర్వణ వేదంలో చెప్పారు నీలమణిధారణ.
ఒక్కటే వేసుకోవాలి నల్లపూస, రెండు మూడు కాదండి, ఒక్కటే వేసుకుని దానికి ఎడాపెడా బంగారముతో ఉన్నది కలిపి వేసుకోవాలి. కానీ ఇది ఇప్పుడు మంగళసూత్రానికంటే రేటు నల్లపూసల తాడుకే ప్రసిద్ధి. ఏమిటో తమాషా అంటే ఎప్పుడు కూడా అసలు పువ్వుల కంటే కాగిత పూలకే డిమాండ్ ఎక్కువ. నల్లపూస దానికి దేనికోసం? నీలమణి ధారణ. ఇది ఏకాగ్నికాండలోను వివాహ ప్రయోగ దీపికలోను దీన్ని గురించి మంత్రాలున్నాయి. ఈ నల్లపూస దండ వేసేది అత్తగారు వేస్తుంది, భర్త కట్టేది తాళి కడతాడు. ఎందుకోసమంటే తాళి వల్ల ఇద్దరికీ కూడా అనుబంధం కలిసింది. మంత్రాలు వేరే ఉన్నాయి. నల్లపూస వల్ల అమ్మా ఇక్కడి నుంచి నీ భర్త నీకే అంకితము, అంతకంటే అందగత్తెలు ఎవరు కనిపించినా వాళ్ళెవరి దృష్టి కూడా నీ భర్త మీద పడనివ్వకుండా ఆపగలిగేది ఈ నీలమణి. అంతేకాదు నీ మీద కూడా ఎవడికీ దృష్టి పడకుండా ఉండేలాగా చేస్తుంది ఈ నీలమణి. సవతి పోరు ఉండకుండా పదిహేడు మంత్రాలు ఉన్నాయండి దీని వెనకాల. దీన్ని కాస్త మనం రోడ్డు మీద తీసుకొచ్చి నల్లపూసల తాడు చూపించండి, వేసేసుకుంటున్నాం మనం. అయ్యా, సాంప్రదాయంలో ప్రతి దానికి విశేషం ఉంటుంది, గమనించండి. ఇంచేత మంగళసూత్రము కానీ నల్లపూసల దండ కానీ దయచేసి ఎవళ్ళకి ఇంకోళ్ళకి ఇవ్వకండి. ఈ మధ్యన ఒక ఆవిడ కంప్లైంట్ చేసింది పోలీస్ స్టేషన్లో, నా నల్లపూసల తాడు పోయిందండి అని. ఎక్కడ పెట్టారమ్మా? ఆ స్నానానికి వెళ్ళి వచ్చానండి. అంటే వీడు స్నానానికి వెళ్ళి మంగళసూత్రం నల్లపూస తీసి ఆ షవర్కి తగిలించి వస్తున్నమాట. ఇంకెందుకంటే మంగళసూత్రాలు కట్టించుకోవడం ఇదే పద్ధతి, తప్పు. మంగళసూత్ర ధారణ జరిగిందంటే మరో సందర్భం చిట్ట చివరకు వచ్చేదాకా మెడలోంచి తీయడానికి వీలు లేదు, నియమం అది. దానికి ఉన్న పవిత్రత చాలా గొప్పదమ్మా. కాస్త పెద్దలను అడిగి తెలుసుకోండి. ఆ పురోహితులు మంత్రాలు చదువుతారు, చదవని పరు. ఇంచేత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పురోహితులు అందరూ కెమెరా వైపు చూస్తుంటారు. దీనికి అర్థం వాడు పట్టించుకుంటాడు ఇది. అందుకనే వాడు ఎవడో కెమెరా వైపు చూస్తుంటే పెద్ద ముత్తైదువ మెడలో మంగళసూత్రం కట్టేటప్పుడు ఇలా వంగి చూసింది, వీడు కాస్త ఆవిడ మెడలో కట్టాడు మంగళసూత్రం. ఇవి ఇలాగే ఉంటుంది. అంచేత వీటి గౌరవాన్ని అట్టే పెట్టండి తల్లి. మీరు చదువుకోద్దని లేదు, ఉద్యోగాలకు వెళ్ళొద్దనంట లేదు, అది చెయ్యండి. కానీ వేటి వేటికి ఏ ఏ వస్తువులు ఎలా ఉన్నాయో వాటి గౌరవాన్ని కాపాడండి. నమస్కారం.